నమస్తే, welcome to Top Telugu TV. నేను రమ్య. ఒకప్పుడు వంట చేసుకోవాలంటే చక్కగా కట్టెల పొయ్యి మీద చేసుకునేవారు. అదే పిండి వంటలు చేసుకోవాలంటే ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి ఆరు బయట చేసుకునేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే టెక్నాలజీ మారింది. టెక్నాలజీ మారుతూ ఉండడం వల్ల రకరకాల వంట చేసే వస్తువులు కూడా మనకు పరిచయం అవుతూ ఉన్నాయి. అయితే దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎక్కువగా వాడేది ఏంటి అంటే stove, gas stove and gas cylinder. దీన్ని ప్రజలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఉపయోగించడం ముఖ్యం కాదు, ఇది యూజ్ చేసినప్పటి నుంచి కూడా ఎక్కువగా కూడా ప్రమాదాలు జరుగుతూ వస్తున్నాయి. ఈ గ్యాస్ అనేది లీక్ అయ్యి cylinder పేలడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఒక్కసారి gas leak అయ్యి cylinder పేలితే అసలు ఎలాంటి ఉత్కంఠభరితమైన సంఘటన అక్కడ చోటు చేసుకుంటుంది అన్నది. సో దానికి సంబంధించిన ఇంకొక ఘటన మళ్ళీ చోటు చేసుకోవడం జరిగింది రీసెంట్గానే. ఒక్కసారి దాని గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ఆ ఇంట్లో ఉన్న ఆవిడ ఏం చేసింది అంటే, cylinder ఉంటుంది కదా, cylinder రెగ్యులేటర్ని గ్యాస్ స్టవ్కి కనెక్షన్ ఇవ్వాలి అని ట్రై చేసింది. అయితే ట్రై చేసినప్పుడు ఏమైందో తెలియదు, అక్కడ ఎక్కడో మిస్ మ్యాచ్ అయిపోయి ఆ గ్యాస్ సిలిండర్లో ఉన్న గ్యాస్ అంతా కూడా చాలా ప్రెషర్తో బయటికి రావడం జరిగింది. ముందుగా తన చేత్తో దాన్ని కవర్ చేద్దాం, మెల్లిగా కంట్రోల్ చేద్దామని ప్రయత్నించింది. ప్రయత్నించినప్పటికీ అక్కడ ఆ ప్రెషర్ అనేది ఆగలేకపోయింది. సో వెంటనే ఆమె అక్కడ చాలా అప్రమత్తమై అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ముందుగా తన చేత్తో ప్రయత్నించినప్పటికీ కూడా ఇక ఇంకా తన వల్ల కాలేదు కాబట్టి, ప్రెషర్ చాలా ఎక్కువగా వచ్చింది కాబట్టి ఇంకా ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, లేకపోతే ఇక్కడ ఏదో విధ్వంసం జరిగే విధంగా ఉంటుంది అని బయటికి వెళ్ళడం జరిగింది. అయితే బయటికి వెళ్ళిన తర్వాత ఒక 2 నిమిషాలు చూసింది, అక్కడ ఆ ప్రెషర్తోని వచ్చే గ్యాస్ అంతా కూడా స్టాప్ అవ్వడం జరిగింది. అయితే తను ఏమనుకుంది, సరే ఇక్కడికి అంతా అయిపోయి ఉండొచ్చు, సరే ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దామని అనుకుంది. సో తను ఉన్న ఇంకొకరు ఆ ఇంట్లో ఉండి ఇద్దరు కూడా వచ్చి అక్కడ గ్యాస్ ఏమైంది అని చూడడానికి ప్రయత్నించారు. అక్కడ ప్రయత్నించిన మరు క్షణమే గ్యాస్ అనేది చాలా విధ్వంసంగా పేలింది. మనందరికీ తెలుసు ఒక్కసారి gas leak అయి పేలితే ఎలా ఉంటుంది అన్నది. చాలా పెద్ద శబ్దంతో విస్ఫోటనంగా మారుతుంది ఆ సంఘటన. అయితే అక్కడ వెంటనే ఆ గ్యాస్ లీక్ అయి cylinder పేలడం వల్ల తను వెంటనే అప్రమత్తమై ఏ విధంగా లోపలికి వచ్చిందో అదే విధంగా బయటికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనం అందరం సంతోషపడాల్సిన విషయం ఏంటి అంటే, అంత పెద్ద ప్రమాదం జరిగినప్పటికీ కూడా ఎవరికి ఎలాంటి గాయాలు తగలకపోవడం. అయితే తన చీర కొంగుకి లైట్గా గాయం తగిలినప్పటికీ వెంటనే ఆ చీరను కాస్త దుడిపేసి పక్కకు పెట్టే ప్రయత్నం ఆమె చేసింది. నేనేం చెప్తున్నానంటే ఇలాంటి సంఘటనలు రోజుకొకటి మనం చూస్తూనే ఉన్నాము. సో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా మనం కొంచెం తెలుసుకొని ఆ జాగ్రత్తలు పాటించాల్సిన దానిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా మనం చెప్పుకొచ్చే విషయం ఏంటి అంటే, ఒకప్పుడు జరిగే గ్యాస్ పేలుళ్ళ, ఈ గ్యాస్ బ్లాస్ట్ల కంటే ఇప్పుడు చాలా తక్కువగానే జరుగుతుంది. ఎందుకంటే చాలా మటుకు కూడా ఒకప్పుడు ఎప్పుడైతే ఈ గ్యాస్ పేలుళ్ళు ఎక్కువగా జరిగాయో అప్పుడు చాలామంది పోలీసులు కావచ్చు, లేకపోతే ఇతరులు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు పేలకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ గ్యాస్ లీక్ అవుతుంది అని తెలిసినప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి అన్న దాని గురించి చాలా వరకు కూడా ప్రజెంటర్స్ కూడా చాలామంది ప్రజెంటేషన్స్ ఇచ్చారు. సో దానివల్ల కూడా చాలామంది ఇవన్నీ కూడా తెలుసుకొని అలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు నేను కొన్ని జాగ్రత్తలు చెప్తాను. అంటే gas cylinder పేలకుండా ఉండాలంటే, గ్యాస్ లీక్ అవ్వకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు నేను చెప్తాను, అవి మీరు పాటించే ప్రయత్నం చేయండి. ఇవి చిన్న చిన్న జాగ్రత్తలే, కానీ చిన్న చిన్న జాగ్రత్తలే అని కింట మీరు గింట పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి గింట వచ్చేది ఉంటే అవి మీ ప్రాణ నష్టం తీయొచ్చు, లేకపోతే ఆస్తి నష్టం కూడా తీయొచ్చు. సో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే కొన్ని సూచనలు మీరు వినండి. ఆ సూచనలు ఏంటి అంటే, ఎక్కువ మంది గ్యాస్ సిలిండర్ని ప్రజలు కూడా ఏం చేస్తూ ఉంటారంటే డైరెక్ట్గా వాటర్ పోసి క్లీన్ చేసే ప్రయత్నం చేస్తారు. సో అట్లా ఎలాంటి పరిస్థితులలో కూడా అలా చేయకండి. ఎందుకంటే మీరు నీరు పోసినప్పుడు డైరెక్ట్గా అది ఆ గ్యాస్ స్టవ్లో వాటర్ స్టక్ అవ్వడం జరుగుతుంది. అలా వాటర్ స్టక్ అయినప్పుడు గ్యాస్ లీక్ అయ్యే అవకాశం ఉండొచ్చు. అలాగే వంటగదిని చాలామంది కూడా విండో ఉండే దాని పక్కన పెడతారు. సో విండో ఉండడం కూడా చాలా ప్రమాదకరం. సో మీరు ఎప్పుడైతే గ్యాస్ లీక్ అవుతుంది అని తెలిసినప్పుడు కొంచెం గాలాడే ప్లేసెస్లలో పెడితే మంచిది. అండ్ ముఖ్యంగా కూడా ఈ రెగ్యులేటర్, ఈ గ్యాస్ సిలిండర్కి రెగ్యులేటర్ ఉంటుంది కదా, ఆ రెగ్యులేటర్ని ఎక్కువ మంది కూడా గ్యాస్ స్టవ్కి వాళ్ళే కనెక్ట్ చేసే ప్రయత్నం ఆడవాళ్ళు చేస్తారు. సో ఇది టెక్నికల్గా కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ఆడవాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తారు. మీరైతే ఎట్టి పరిస్థితులలోనూ చేయకండి. మీకు కంపల్సరీ ఆ వర్క్ పూర్తిగా వస్తుంది అనుకుంటూనే చేయండి. ఎందుకంటే చాలామంది అలా పెట్టే ప్రయత్నంలోనే గ్యాస్ లీక్ అయి చనిపోవడం జరుగుతుంది, గ్యాస్ పేలడం కూడా జరుగుతుంది. అయితే మీరు ముఖ్యంగా దీనికోసం మీరు చేయాల్సిన విషయం ఏంటి అంటే, ఎవరైతే ఈ గ్యాస్ డెలివరీ ఏజెంట్స్ వస్తారో వాళ్ళు వచ్చినప్పుడే మీరు కనెక్షన్ పెట్టుకుంటే చాలా మంచిది. సో ఇవైతే చిన్న చిన్న జాగ్రత్తలే, కానీ మీరు పాటిస్తే మంచిది. అలాగే గ్యాస్కి సంబంధించి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు గ్యాస్కి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, పైన ఇస్తాము. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళ కాల్ చేసి క్లారిఫై చేసుకోవడం చాలా మంచిది. అండ్ రోజుకొకటి గ్యాస్ పేలుళ్ళు మనం చూస్తూనే ఉన్నాం కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినా సరే ఆ గ్యాస్ని అక్కడే వదిలేసి బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే గ్యాస్ లీక్ అయినప్పటి నుంచి ఎప్పుడు బ్లాస్ట్ అవుతుంది అన్నది ఎవరికీ తెలీదు. ఆ ఒక సెకండ్లో జరగచ్చు, 1 మినిట్లో జరగచ్చు, 2 మినిట్స్లో జరగచ్చు. మనం ఇంతకుముందు చూసిన ఈ వీడియోలో కూడా కేవలం ఒక 2 నుంచి 3 నిమిషాల్లోపే గ్యాస్ లీక్ అవ్వడం జరిగింది, పేలడం జరిగింది. అదృష్టవశాత్తు అక్కడ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. సో మీరు కూడా ఇవన్నీ విని జాగ్రత్తలు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి సంఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలో అవన్నీ కూడా మనం చేసే ప్రయత్నం చేద్దాం.